ఉమ్మడి విశాఖపట్నం మన్యం లంబసింగిలో వర్షాకాలం వచ్చిందంటే మన్య ప్రాంతం అంతా కూడా ఎంతో చల్లగా ఉంటుంది. దీంతో అధిక శాతం పర్యాటకులు ఇక్కడ రావడం జరుగుతుంది. ఈ ఉమ్మడి విశాఖ మన్యంలో చిరుధాన్యాల సాగు ముమ్మరంగా సాగుతుంది. ఏజెన్సీలో ఈ చిరుధాన్యాలు దాదాపు అన్ని గ్రామాల్లో గిరిజనులు పంటను సాగు చేస్తారు. ఎటువంటి మందులు కొట్టకుండా ఆర్గానిక్గా ఈ పంటను పండిస్తారు. ఇలా పండించే పంటలు వారు రోడ్డు పక్కన పెట్టి అమ్మకాలు చేసుకోవడం జరుగుతుంది.
చోళ్ళు ఉంటాయి, జొన్నలు ఉంటాయి, కొర్ర బియ్యం, సాంబియ్యం, అల్లం, పసుపు, మిరియాలు, ఎండు పసుపు, పచ్చి పసుపు అవన్నీ దొరుకుతాయి.
హ్మ్.
రాజ్మా చిక్కుళ్ళు, పెసలు, ఉలవలు, బొబ్బర్లు అన్నీ దొరుకుతాయి.
హ్మ్.
అన్నీ ఇక్కడ పండేవే అమ్ముతాం.
హ్మ్. హ్మ్.
ఇవి న్యాచురల్గా పండుతాయి అన్నమాట. మందులు అవి కొట్టరు, న్యాచురల్గా పండేవి అమ్ముతాం.
హ్మ్. ఆర్గానిక్గా పంటలు పండించడంలో ఏజెన్సీకి వచ్చే పర్యాటకులు అధిక శాతం కొనుగోలు చేయడం జరుగుతుంది. గిరిజన ప్రజలు ఎక్కువగా ఈ ఆర్గానిక్ పంటలు పండిస్తూ ఉంటారు. ఏజెన్సీలో ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేకుండా ఈ పంటలు పండించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ పోడు వ్యవసాయంలో గింజలు నాటితే పంటలు వాటికి అవే రావడం జరుగుతుంది. అందుకే అక్కడ దొరికే చిరుధాన్యాలు అధిక శాతం ప్రోటీన్లు ఉండడం జరుగుతుంది. మందులు కొట్టి పండించే పంటల కన్నా ఆర్గానిక్ పండించే పంటలు తింటే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు.
ఈ చిరుధాన్యాలు ఏ ఎంత ధరలు ఉన్నాయండి అంచనాగా మామూలుగా?
రాగులు అయితే ముప్పై రూపాయలు అమ్ముతాం కిలో. అదే పిండి అయితే యాభై రూపాయలు అమ్ముతాం.
హ్మ్.
కొర్రలు వంద రూపాయలు, సామలు వంద రూపాయలు, రాజ్మా చిక్కుళ్ళు కేజీ వంద రూపాయలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కేజీలో అమ్ముతాం అన్నమాట. అంటే సంతలో అంటే గ్లాసులతో అమ్ముతారు. మేము కేజీ కేజీ తెచ్చి అవన్నీ శుభ్రం చేసి ప్యాకింగ్ చేసి అమ్ముతాం అన్నమాట. అవి ఇగో ప్యాకెట్స్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
బొబ్బర్లని, బొబ్బరి పప్పు అవన్నీ.
హ్మ్. ఈ అల్లం అది ఎంత ఉందండి మీ దగ్గర?
అల్లం ప్రజెంట్ అయితే ఇప్పుడు నూట అరవై రూపాయలు అవుతుంది ఖరీదు.
హ్మ్. హ్మ్.
రైతుల దగ్గర మేము కొనేదే కేజీలకే కొంటున్నాము. మేము రెండు వందలు అమ్ముతాము. ఎందుకంటే ఇది ఆరే కొలది తరుగు వచ్చేస్తుంది కదా, పావు యాభై అమ్ముతాం.
హ్మ్. హ్మ్. ఓకే. ఈ ఎక్కువ శాతం మీకు ప- కింద నుంచి వచ్చి కొంటా ఉంటారండి?
కింద నుంచి వస్తుంటారు, లేకపోతే ఇలాగా కార్ల మీద టూరిస్టులు వస్తుంటారు కదా, వాళ్ళు బైక్ మీద మాస్టర్లు అటు పోయేవాళ్ళు ఇటు పోయేవాళ్ళు అందరూ ఆగి తీసుకెళ్తూ ఉంటారు అన్నమాట.
హ్మ్. అదే ప్రస్తుతం ఆరోగ్యరీత్యా మీయే కొనాలని చెప్పేసి అంటున్నారు కాబట్టి ఎక్కువ మంది వస్తున్నారు.
బాగానే వస్తారు.
హ్మ్.
ఎక్కువగా ఈ చిరుధాన్యాలు ఉమ్మడి విశాఖపట్నం మన్యంలో లంబసింగి నుండి చింతపల్లి వెళ్లే దారిలో చిట్టాలగుప్ప సెంటర్ వద్ద ఈ చిరుధాన్యాలన్నీ అమ్మకం చేయడం జరుగుతుంది. అక్కడ చాలా తక్కువ ధరకు చిరుధాన్యాలు దొరుకుతాయి. ఏజెన్సీకి వచ్చే ప్రతి పర్యాటకులు కూడా ఇవి కొనకుండా వెళ్ళరు. నగరాల్లో మాల్స్లో దొరికే చిరుధాన్యాలు ఎలా పండిస్తారో తెలియదు. కానీ ఇక్కడ గిరిజనులు స్వచ్ఛందంగా పండించడం జరుగుతుంది. తక్కువ ధరకు చిరుధాన్యాలన్నీ కూడా అమ్మడం జరుగుతుంది. ఇక్కడ కొర్రలు, పసుపు, మిరియాలు అందుబాటులో ఉంటాయి.